Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు బాదం పూరి ఏ విధంగా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం, కిచెన్లోకి వెళ్దాం.
ఈ పూరి అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనికోసం ముందుగా నేను ఒక 30 బాదం పిక్కలు తీసుకుని శుభ్రంగా కడిగి నానపెట్టుకుంటున్నానండి. త్వరగా నానాలంటే వేడి నీళ్ళు వేసుకుంటే నానిపోతాయండి. నానిపోయాయండి. ఇప్పుడు పొట్టు తీసుకుని ఈ బాదం పిక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా పాలు వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను. నేను వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా నూనె కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముద్ద చేస్తే ముద్ద అవ్వాలండి పిండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న పిండిలో మనం బాదం పప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాదం పప్పు వేసుకున్న దాంతో కలుపుకోవాలండి. ఒకవేళ మీకు అది సరిపోకపోతే కొద్దిగా పాలు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని కరిగించుకోవాలి.
బెల్లం కరుగుతుంది కదండి. బెల్లం కరిగిన తర్వాత వడపోసుకుని మళ్ళీ స్టవ్ పై పెట్టుకోండి. నలకలు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. బెల్లం అయితే కరిగిపోయిందండి. పాకం అయితే రానవసరం లేదు, చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దాం. పిండి బాగా సాఫ్ట్గా అయిందండి. దాంట్లో కొద్దిగా పిండి తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా చేయాలి. చిన్న చిన్న ముద్దలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా బాల్స్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకుని చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకోవాలి.
ఇప్పుడు పూరి ఒత్తుకున్న తర్వాత దానిపైన నెయ్యిని కూడా అప్లై చేయాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ మడత పెట్టి ఆ మడత మీద కూడా నెయ్యిని రాసుకుని మళ్ళీ మడత పెట్టుకోవాలి. ఒక లవ మొగ్గ తీసుకుని దానిపైన మధ్యలో గుచ్చాలండి. ఎందుకంటే నూనెలో వేపినప్పుడు అవి విడిపోకుండా ఉంటాయి, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేను మరొక పూరిని కూడా చేస్తున్నాను. పూరి చేసుకుని నెయ్యి అప్లై చేయాలి, మళ్ళీ మడత పెట్టాలి, నెయ్యి రాసుకోవాలి, లవమొగ్గ గుచ్చాలి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. మీరు అలా చిన్న చిన్న ఉండలు చేసుకోవడం మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఒకసారి పెద్దగా పూరి చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెద్ద పూరి చేసుకోవాలి. రౌండ్గా ఒక గ్లాస్ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ చివరి అంచులను తీసేసి ఆ చిన్న చిన్న పూరీలు ఉన్నాయి కదండి, వాటి మీద నెయ్యి రాసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే తొందరగా కూడా అయిపోతుంది. మీకు ఏం ఇష్టమైతే ఆ పద్ధతిలో మీరు చేసుకోండి. నేను పూరీలన్నీ చేసిన తర్వాత నెయ్యి రాసి మళ్ళీ మధ్యలోకి మడత పెడుతున్నాను. మళ్ళీ నెయ్యి రాస్తున్నాను. మళ్ళీ మధ్యలోకి మడత పెట్టి ఒక్కొక్క లవం మొగ్గ గుచ్చుకోవాలి. నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయండి. తినేటప్పుడు కూడా ఆ లవంగం ఫ్లేవర్ అయితే బాగుంటుంది. అన్నీ ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను తగ్గించుకుని అప్పుడు నూనెలో పూరీలు వేసుకోవాలండి. అన్ని పూరీలు వేసుకున్న తర్వాత ఆ పూరీలు దానంతట అవే పైకి తేరుతాయి.
చూసారు కదండి, పైకి పూరీలు తేలుతున్నాయి. పూరీలన్నీ పైకి తేలిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పూరీలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు తీసేసి పాకంలో వేసుకోవాలి. పాకం గోరువెచ్చగా ఉండాలి. నేను మళ్ళీ వేస్తున్నాను. అన్ని పూరీలని ఈ విధంగా వేయించుకుని పాకంలో వేసుకోవాలి. పూరీలు అయితే చాలా బాగా వచ్చాయండి. పాకం కూడా పీల్చుకున్నాయి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి పూరీలు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఒకటి విరిపి చూపిస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా బాగుందండి. తింటున్నప్పుడు కూడా ఆ లవంగంతో ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. బాదం పూరి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా పూరీలు చేస్తే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. చిన్నపిల్లలే కాదు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదండి బాదం పూరి ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.